ఒక అప్పుడే తిరిగి జన్మించినటువంటి ఒక అతను అత్యుత్సాహముతో దేవుని యొక్క వాక్యాన్ని మరి సమాజంతో పంచుకోవాలి అనుకున్నాడు.
So he requested the leadership to give an opportunity for him to share the word of God.
కాబట్టి పెద్దల దగ్గరికి వెళ్ళేసి దేవుని వాక్యం పంచుకోవడానికి కొరకే అవకాశం ఏమో అని అడిగాడు.
Usually in our fellowship, they will not give opportunity in a single attempt.
కానీ మామూలుగా ఒకేసారిగా అవకాశాన్ని మన సమాజాల్లో ఇవ్వరు.
They keep on watching us, observing us, and try to see whether we are really aligning ourselves with the word of God.
వారు మనం చూస్తుంటారు, పెద్దలు గమనిస్తుంటారు, దేవుని వాక్య అనుసారంగా ఈ అబ్బాయి అమ్మాయి జీవిస్తున్నారా లేదా అనేది గమనిస్తారు.
But he started to pest on them.
అయితే ఆయన వాళ్ళపై చాలా ఒత్తిడి చేశాడు.
So they wanted to relieve that strain.
కాబట్టి ఆ ఒత్తిడి నుంచి వారు తప్పించుకోవాలనేసి
One day they asked that brother, brother, you can share your testimony and the word of God in the evening gospel meeting on Lord's Day.
వారు చెప్పారు కదా, ప్రభు దినాన సాయంకాలం సువార్త కూడిక ఉంటుంది, అప్పుడు నీ సాక్ష్యము వాక్యం రెండు కలిపి చెప్పేసి అన్నారు.
So he was so excited, started to prepare himself for the sharing the word of God, not for the testimony anyway.
కాబట్టి ఆయన చాలా ఉత్సాహంతో ఉన్నాడు. సాక్ష్యం ప్రక్కన పెట్టేసి వాక్యం ఎక్కువగా ఇంకా ధ్యానం చేయడం మొదలు పెడుతున్నాడు.
So Sunday evening gospel meeting came
కాబట్టి సాయంకాలము సువార్త కూడిక ఆదివారం వచ్చింది,
and singing has done.
ఆ పాటలు అయిపోయాయి.
Then the leader said that now brother so and so will share his testimony and the word of God.
అప్పుడు నడిపించే నాయకుడు చెప్పాడు, పలానా సహోదరుడు తన సాక్ష్యం పంచుకుంటాడు, వాక్యం చెప్తారని.
And the twist is he is not married, unmarried.
అక్కడ మలుపు ఏంటంటే ఆ అబ్బాయి రక్షణ, క్షమించండి, పెళ్ళి కాలేదు.
So he came before the microphone like this and started to share the word of God.
కాబట్టి ఈ రీతిగా మైక్ ముందుకు వచ్చినాడు, దేవుని వాక్యం చెప్పడం మొదలుపెట్టాడు.
And then he said, I am going to tell a mystery for you today. It's not me, that brother.
కాబట్టి నేను కాదు, ఆ సహోదరుడు అన్నాడు, ఈరోజు మీకు గొప్ప మర్మం చెప్తాను నేను అన్నాడు.
Then they were all excited, what this mystery this boy is going to share.
వాళ్ళందరూ కూడా ఆశ్చర్యంతో ఏంటబ్బా ఏం చెప్తాడు ఈయన ఆస్తి ఈ మర్మం అని చూస్తున్నారు.
Then he said that God solemnized a marriage to Adam by giving Eve to him.
కాబట్టి దేవుడు, ఆయన చెప్పాడు కదా, దేవుడు అవ్వను ఆదాముకి ఇవ్వడం ద్వారా పెళ్లి ఆయన జరిగించాడు.
Then what is the relationship between Adam and God?
ఇప్పుడు ఆదాముకి దేవునికి మధ్యలో సంబంధం ఏంటి అన్నాడు.
Then people said he is a father to him.
అంత ప్రజలు అన్నారు కదా, ఆయనకు తండ్రి అవుతాడు అని చెప్పారు.
Then he said that you told exactly wrong answer.
ఆయన చెప్పాడు కదా, మీరు ఖచ్చితంగా తప్పు జవాబు చెప్పారు అన్నాడు.
Then he said, I will tell you this mystery now, right answer.
ఇప్పుడు మీరు సరైనటువంటి జవాబు చెప్తాను, ఈ మర్మము చెప్తాను చూడండి అన్నాడు.
దేవుడు కూతుర్నిచ్చి ఆదాముకు పెళ్లి చేశాడు కనుక దేవుడు ఆదాముకు అల్లుడు అవుతాడు, మామ అవుతాడు.
See how mysterious is the word of God for him.
కాబట్టి ఆయనకి చూడండి, దేవుని వాక్యం ఎంత మర్మము.
అవ్వనిచ్చి పెళ్లి చేసినాడు కనుక మామ అవుతాడట దేవుడు. There is no such address in the whole scriptures.
కనుక బైబిల్ అంతట్లో కూడా దేవునికి అలాంటి పేరు ఎక్కడ రాయబడలేదు.
So don't be excited like that to share the things that do not align with the word of God.
కాబట్టి దేవుని యొక్క వాక్యంతో పొందన లేనటువంటి సంగతులను అత్యుత్సాహంతో పంచుకోవద్దండి.
Give time for God to prepare you mentally, spiritually, so that the Lord will use you in His own time.
దేవునికి సమయం ఇవ్వాలి. దేవుడు ఆత్మీయంగా.